ఋషి దుర్వాస ఆశీర్వాదంగా ఇచ్చిన మహిమాన్విత మంత్రంతో యువరాణి కుంతికి ఒక అద్భుత శక్తి లభించింది. ఏ దేవతనైనా పిలిచే శక్తి. ఆశ్చర్యంతో, అమాయకత్వంతో కూడిన కుంతి ఉదయ సూర్యుని చూస్తూ మంత్రాన్ని జపిస్తుంది. ఆ క్షణమే తేజోమయుడైన సూర్యదేవుడు ప్రత్యక్షమవుతాడు. ప్రకాశవంతంగా, మహిమతో. ఆ దేవతా సంపర్కం ద్వారా కుంతికి పుత్రుడు జన్మించాడు. బంగారు కవచం ధరించిన ఆ శిశువు ఆభరణాలతో ప్రకాశిస్తూ దేవతా శక్తితో పుట్టాడు. ఆ శిశువు భవిష్యత్తులో మహాయోధుడిగా పేరొందబోతున్న కర్ణుడు. కాని సామాజిక పరువుకు భయపడి మనస్సులోని బాధతో కుంతి ఒక హృదయవిదారకమైన నిర్ణయం తీసుకుంటుంది. తన నస్వర ప్రేమను బుట్టలో ముడిపట్టి నదిలో వదిలేస్తుంది. బుట్ట నెమ్మదిగా ప్రవాహంలో ముందుకు సాగుతుంది. పక్షులు ఎగురుతుంటే ఒక దివ్య కాంతి శిశువుని కాపాడుతూ ఉంటుంది. ఆ నిర్దోష శిశువు ఈ లోకంలో తన స్థానాన్ని సంపాదించాల్సిన అన్యాయం జీవితం అప్పటినుంచి ప్రారంభమవుతుంది. ఇది కర్ణుని ఆరంభం. దైవికుడిగా పుట్టిన జీవితాంతం తాను ఎవరో నిరూపించుకోవాల్సిన యోధునిగా మారిన సత్యగాథ.